స్వాతంత్రోద్యమంలో పోరాట స్ఫూర్తిని పొందేందుకు చేసే నినాదమైన, గుండె నిండా ప్రేమతో మాతృభూమిని తలుచుకునే క్షణమైన అందరి భారతీయుల నోటా వచ్చే పదమొక్కటే, వందేమాతరం. బెంగాలీ కవి బంకిం చంద్ర చటర్జీ రచించిన ఈ గేయంలోని ఈ పదం ఎందరిలోనో స్ఫూర్తి రగిలించింది. ఆయన రచించిన వందేమాతర గేయాన్ని జాతీయ గేయంగా ఇప్పటికీ మనం పాడుకుంటున్నాం. కానీ అసలిప్పుడు మనం పాడుతున్నది పూర్తి వందేమాతర గేయం కాదని తెలుసా? ఇంతకీ అసలు వందేమాతరం ఎప్పుడు పుట్టింది? ఇప్పుడు మనం పాడుతున్న వెర్షన్ ఎప్పుడొచ్చింది? ఈరోజు అనగనగాలో వందేమాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం అంటూ మొదలై సుఖధాం వరదాం మాతరం వందేమాతరం అంటూ మన గేయాన్ని ముగిస్తున్నాం. కానీ నిజానికి బంకిం చంద్ర చటర్జీ రచించిన పూర్తి వెర్షన్లో ఇవి రెండు చరణాలు మాత్రమే. పద్దెనిమిది వందల డెబ్బైలో బంకిం చంద్ర చటర్జీ రాసిన ఈ వందేమాతర గేయాన్ని ఆయన రచించిన ఆనందమఠ్ అనే నవలలో ప్రస్తావించారు. పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఈ నవల ప్రచురణ కావడంతో ఈ గేయం వెలుగులోకి వచ్చింది. ఇక పద్దెనిమిది వందల తొంభై ఆరులో జరిగిన ఓ కాంగ్రెస్ సభలో రవీంద్రనాథ్ ఠాగూర్ ఈ గేయాన్ని ఆలపించడంతో ప్రాచుర్యం పొందింది. పంతొమ్మిది వందల ఐదు నాటికి ఇది స్వాతంత్ర యోధుల పోరాట గేయమైంది. అయితే ఈ వందేమాతర గేయంపై ముస్లిం సహా ఇతర వర్గాల నుంచి అప్పట్లో వ్యతిరేకత వ్యక్తమయ్యింది. ఎందుకంటే ఆ ఆరు చరణాల వందే మాతరంలో దేశాన్ని ఓ వీర వనితతో పోలుస్తూ అద్భుతంగా వర్ణించిన చటర్జీ చివర్లో త్వం హి దుర్గా దశ ప్రహరణధారిణి కమలా కమలదల విహారిణి వాణీ విద్యాదాయిని నమామి త్వాం అంటూ భరతమాతను దుర్గాదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవులతో పోల్చారు. దాంతో దీనిని జాతీయ గేయంగా స్వీకరించేందుకు పలువురు అభ్యంతరం చెప్పారు. అప్పటి ఆల్ ఇండియా ముస్లిం లీగ్ సైతం దీనిని వ్యతిరేకించింది. దీనిపై నెహ్రూ ఠాగూర్ను సంప్రదించగా తొలి రెండు చరణాలు జాతీయ గేయంగా పాడుకోవచ్చని సూచించారు. అలా మనం ఇప్పుడు పాడుకుంటున్న జాతీయ గేయం వెర్షన్ రూపుదిద్దుకుంది. పంతొమ్మిది వందల ముప్పై ఏడు అక్టోబర్లో కాంగ్రెస్ దీనిని జాతీయ గేయంగా గుర్తించింది. దావాగ్నిలా దేశమంతటా వ్యాపిస్తున్న ఈ గేయం ప్రజల్లో ఉద్యమ స్ఫూర్తిని రగిలించడం చూసి భయపడిన బ్రిటిష్ సర్కార్ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నవంబర్ పదహారున ఈ గేయంపై నిషేధం విధించింది.
స్వాతంత్రం సాధించాక భారత ప్రభుత్వం వందే మాతరంపై ఉన్న నిషేధాన్ని తొలగించింది. భరతమాతని భౌగోళిక ప్రాంతాల వారీగా వర్ణిస్తూ ఠాగూర్ అందంగా జనగణమన రచిస్తే, భరతమాతకు దైవత్వాన్ని అద్ది ఆమెను ఓ దేవతలా స్తుతిస్తూ ఆమెకు గల సకల గుణాలను వర్ణించి తన దేశభక్తిని చాటిన ఘనత బంకిం చంద్ర చటర్జీ సొంతం. ఆయనకున్న దేశభక్తిని తన గేయంతో కోట్లాది మంది గుండెల్లో నింపిన మహనీయుడు చటర్జీ.